Hello guys, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. Rakshaka Prema episode number 14. Sri Venkateswara Swamy temple. అందరూ స్వామి దర్శనం చేసుకున్నాక, అమ్మాయిలు మీరు ముగ్గురు వెళ్ళి గుడి ప్రదక్షిణలు చేసి రాపోండి అని పంతులు గారు చెప్పడంతో ముగ్గురు ప్రదక్షిణలకి వెళ్తారు. మిగతా వాళ్ళు అక్కడే కూర్చుని గుడి గురించి మాట్లాడుతూ ఉంటారు. షాలు మధ్యలో ఉంటే తనకి అటొకరు ఇటొకరుగా ముగ్గురు కలిసి ప్రదక్షిణలు చేస్తుంటే, అబ్బా వదినా కాళ్ళు నొప్పి తీస్తున్నాయి, ఇంకేనే చేయాలి, అయిపోయిందిలే శైలు రా ఇంకా అని వెళ్తుంటే గీతు ఆగిపోయి ఏదో చూసుకుంటుంది. గీతు ఎక్కడా అని ఇద్దరు వెనక్కి చూసేసరికి గీతు ఏదో వెతుకుతూ కనిపిస్తుంటే, హే గీతు ఏమైందే, ఏం వెతుకుతున్నావు? షాలు నా కాలు పట్టి ఒకటి పడిపోయింది, ఎక్కడా అని చూస్తున్నా, మీరు వెళ్తూ ఉండండి నేను ఒకసారి చూసేసి వస్తాను. మేం రామా అంటుంది శైలు. వద్దులే శైలు, ఇప్పటికే చాలాసేపు నడిచావు, నీకు నీరసంగా ఉంటుంది, వెళ్ళి కొంచెం సేపు కూర్చోరా. పోనీ నేను రానా? వద్దులే షాలు, తనకి తోడుగా ఉండు, ఇప్పుడే వస్తా కదా అంటూనే వెళ్ళిపోతుంది గీతు. అప్పుడే అటుగా వస్తున్న చరణ్ గీతు ఏదో వెతుకుతూ ఉండడం గమనించి ఏం వెతుకుతుందా అనేసి తన వైపు వెళ్తే దేని మీదో కాలేసి ఆగిపోతాడు. ఏంటా అని చూస్తే అది ఒక గజ్జల బట్టి. దాన్ని తీసి చూసి ఒకసారి గీతు వైపు చూసేసరికి లంగా పైకెత్తుకుని నడుస్తూ ఉండడం వల్ల సన్నటి నాజుకైన పాదాలకి గల్లు గల్లుమంటూ ఒక పట్టి శబ్దం చేస్తుంటే ఇంకొక కాలి పట్టి లేకపోవడం గమనించి తన చేతిలో ఉన్న పట్టీ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఆ పట్టీని ప్రేమగా ముద్దు పెట్టుకుని తన జోబులో వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పట్టీ కోసం వెతుకుతున్న గీతుకి వెతుకుతూ వెతుకుతూ గుడికి చివరగా వెళ్తుంది. ఎంత వెతికినా దొరకకపోయేసరికి ఇక పోయింటుందిలే నా వల్ల కాదు ఇంకా అనుకొని తిరిగి వెళ్ళిపోతుంటే తనకి కనపడకుండా ఒక గోడ చాటున ఉన్న చరణ్ అది చూసి నవ్వుకుంటున్నాడు. తిరిగి వెళ్ళిపోతున్న గీతుకి ఎదురుగా ఒక ముగ్గురు అడ్డుగా వచ్చి నిలబడతారు. వాళ్ళని ఒకసారి చూసి పక్కకు తప్పుకుని వెళ్తుంటే గీతు ఎటు వెళ్తుంటే అటు అడ్డుగా వస్తున్నారు. హలో, మీకేమైనా కళ్ళు కనపడట్లేదా, లేక మీరు ఒక్కటే ఇక్కడ ఉన్నారనుకుంటున్నారా, అందరికీ ఇలా అడ్డొస్తున్నారు, జరగండి ఫస్ట్ అని కోపంగా అంటుంటే, వచ్చింది పక్కకు పోవడానికి కాదు పాప, రే మర్యాదగా పక్కకు జరుగుతారా లేదా, రే పాపకు అందంతో పాటు పొగరు కూడా ఎక్కువేరా అంటూ గీతు చెంగు పట్టుకుంటాడు ఒకడు. అది చూసి కోపంగా వాడి చెంప పగలగొడుతుంది. అది చూస్తున్న ముగ్గురులో ఒకడు, ఎంత ధైర్యమే నీకు, మావాడినే కొడతావా అని గీతుని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. వాడంత ఫోర్స్గా వచ్చేసరికి భయంతో తన చేతితో ఫేస్ని కవర్ చేసుకుంటూ పక్క గొంగుతుంది. తన మీద దెబ్బ పడేంతలో వాడి చెంప చెల్లుమన్న సౌండ్కి కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా ముగ్గురిని చెంప పగలగొడుతూ చితగా బాతున్నాడు చరణ్. తన కోసం చరణ్ అలా కొట్టడం చూస్తుంటే గాల్లో ఎగురుతున్నట్టు అనిపిస్తుంది గీతుకి. సంతోషాన్నంతా తన ఫేస్లోనే పెట్టుకొని చరణ్నే చూస్తూ ఉంది.
గీతుతో మిస్బిహేవ్ చేసింది ఒకటైతే తనని కొట్టడానికి చేయెత్తడంతో చరణ్ రక్తం మరిగిపోయి అది చల్లారే వరకు వాళ్ళకి చుక్కలు చూపిస్తున్నాడు. చరణ్ దెబ్బలకి తట్టుకోలేక కుయ్యో మొర్రో అంటూ అరుస్తున్నారా రౌడీలు. ఎంతైనా పోలీస్ దెబ్బ కదా, ఆ మాత్రం ఉంటుంది. ఆ మాత్రం ఏంటి, అంతకు మించే ఉంటుంది. ఎంత అరిచినా వదలకుండా ఇంకా ఇంకా గట్టిగా కొడుతుంటే వాళ్ళ నోట్లో నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అది చూసిన గీతు పొరపాటున తనకేమైనా అవుతుందేమో అని భయంగా స్పీడ్గా చరణ్ దగ్గరికి వెళ్ళి, చరణ్ చరణ్ ఆగు, కంట్రోల్ your self అంటున్నా వదులుకుంటే చరణ్ అని గట్టిగా అరిచేసరికి గీతు గొంతు విని ఆగిపోతాడు చరణ్. వాళ్ళని ఒక మూలకి ఫోర్స్గా పడేసి, ఇంకొక్కసారి ఏ ఆడపిల్లకి జోలికన్నా రావాలని మీకు నేనే గుర్తు రావాలి అని చెప్పి గీతు వైపు చూసేసరికి భయంగా తన్నే చూస్తూ ఉంది. ఆ కళ్ళల్లో తనకేమవుతుందో అన్న భయం కనబడుతుంది చరణ్కి. కొంచెం కూల్ అయ్యి మెల్లగా తన దగ్గరకు వచ్చి తన చెంప తడుతూ, గీతు నాకేం కాలేదురా, చూడు బాగానే ఉన్నాను అంటుంటే కంగారుగా తన్నే చూస్తూ గట్టిగా హత్తుకుంటుంది గీతు. తానంత సడన్గా అలా పట్టుకునేసరికి ఏం అర్థం కాలేదు చరణ్కి. తనని హత్తుకున్న తన చేతులు ఇంకా గట్టిగా బిగిస్తుంటే ఆ పట్టులో తన భయం తనకి తెలిసి ప్రేమగా ఆమెను హత్తుకుంటాడు. కొంచెం సేపటికి తను ఏం చేసిందో గుర్తుకొచ్చి సడన్గా చరణ్ని వదిలేసి దూరం జరిగి తన వైపు చూసే ధైర్యం కూడా లేక తను ఏమనుకుంటాడేమో అన్న భయంతో సారీ చరణ్ అని కంగారుగా చెప్పి వెళ్ళిపోతుంది. ఎందుకో తను అలా దూరంగా నెట్టేసేసరికి మనసంతా బాధగా అయిపోతుంది చరణ్కి. తన ప్రేమేం లేకుండానే తన కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తుంటే బాధగా వెళ్తున్న గీతునే చూస్తూ, నేనేమైనా అనుకుంటానేమో అని ఇలా నన్ను దూరం పెడుతున్నావారా? నీ కౌగిల్లో ప్రేమతో పాటు నీకేమవుతుందో అన్న భయం కనిపిస్తుంటే నాకు చాలా హాయిగా ఉందిరా. నీ ప్రేమ నాకు కావాలి, నిన్ను అస్సలు వదులుకోను, వదులుకోను కూడా. లవ్ you రా గీతు. నా బాధనంతా త్వరగా మర్చిపోయేలా చేసావంటే ఇంకా లైఫ్లో నాకు ఎలాంటి బాధ వచ్చినా నీ ప్రేమ ముందు ఏది నిలవదనిపిస్తుందిరా అనుకొని తన జోబులో ఉన్న గీతు కాలిపట్టిని చూస్తూ, నీ ప్రేమ గుర్తుగా ఇది నాతోనే ఉంచుకోనా అని తన గుండెల మీద పెట్టుకుంటాడు. ఏ గీతు ఏమైందే, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, పట్టి దొరికిందా లేదా ఇంతకీ? లేదు షాలు, పోయినట్టుంది. అవునా, మరి అలానే వదిలేస్తావని అడుగుతుంది శైలు. ఇంకేం చేయనే, మొత్తం గుడంతా వెతికినా ఎక్కడా కనపడలేదు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అమ్మ శైలు అంటూ వస్తాడు కిరణ్. హా డాడీ, ఏంటి కబుర్లు పెట్టారు? అదేం లేదు డాడీ. సరే అయితే ఇక వెళ్దామా, లేట్ అయింది ఇప్పటికే అని అందరూ రిటర్న్ అవుతారు. చాలామంది ఉండడంతో రెండు కార్లలో వచ్చుంటారు అందరూ. పిల్ల బ్యాచ్ అంతా ఒక కార్లో అయితే ఇంకో కార్లో రాధా కిరణ్లు, రత్నమ్మ అలాగే డ్రైవర్ వెళ్తూ ఉంటారు. కార్లో కూర్చున్న శైలు తెగ గోలగోల చేసి మరీ పాటలు పెట్టించుకుంటుంది. ముగ్గురు మూడు కోతుల్లాగా కారంతా గోలగోల చేస్తుంటే ఆ గోలలోనే కార్ డ్రైవ్ చేస్తూ రైట్ సైడ్ మిర్రర్లోంచి గీతుని చరణ్, లెఫ్ట్ సైడ్ మిర్రర్లోంచి శాలుని మనోజ్ ప్రేమగా మనస్ఫూర్తిగా చూసుకుంటూ వెళ్తుంటే మధ్యలో కోతి పిల్లలాగా ఎగురుతూ గోల చేస్తుంది మన శైలు పాప. శైలు నిలయం. హలో, హా చెప్పండి. సారీ సార్, మేము చాలా ట్రై చేసాం కానీ ఎంత వెతికినా చిన్న ఇన్ఫర్మేషన్ కూడా దొరకలేదు. Sorry sir, we are helpless.
మీరైనా ఏం చేస్తారులేండి, చిన్న క్లూ కూడా లేకపోతే ఎలా కనిపెట్టగలరు? ఇక ఆ విషయం వదిలేయండి. Okay sir, thank you. Okay. అప్పుడే వచ్చిన షాలు, శైలు, మనోజ్ ఇదంతా విని, డాడీ ఏమైంది, ఎవరు ఫోన్లో, దేని గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతాడు మనోజ్. వాళ్ళ వైపు చూసి శైలు ఇలా రామ్మా అని కళ్ళతోనే సైగ చేస్తాడు కిరణ్. నవ్వుతూ డాడీ అంటూ వెళ్ళి కిరణ్ వల్ల పడుకొని, ఏమైంది డాడీ, ఎవరు ఫోను? తల్లి మురితో ఒక నిట్టూర్పు వదిలి శైలు చేయి పట్టుకొని సారీ నాన్న అంటుంటే కిరణ్ అలా సారీ చెప్పగానే సర్రని లేచి కూర్చొని, డాడీ ఏమైంది, నువ్వెందుకు నాకు సారీ చెప్తున్నావు? అదేరా, యాక్సిడెంట్ జరిగిన రోజు నిన్నెవరో ఒక అతను కాపాడాడు కదా, అతన్ని ఎలాగైనా కనిపెట్టి thank you చెప్పాలి డాడీ అన్నావు కదరా. ఆ మాటలు వినగానే చాలా ఎక్సైట్మెంట్తో, హా డాడీ దొరికాడా అతను? డల్గా, అందుకే సారీ చెప్తున్నారా, ఎంత వెతికినా చిన్న క్లూ కూడా దొరకలేదంట, అదే ఫోన్లో మాట్లాడుతున్నా రవి అంకుల్తో. ఓ దొరకలేదా, పర్లేదులే డాడీ, దానికి మీరెందుకు సారీ చెప్పడం, నా బ్యాడ్ లక్ అంతే అని డల్గా చెప్తే, ఏ శైలు ఎందుకు ఎలా అనుకుంటావు, ఈ లోకంలో మనకేం జరుగుతుందో ఎవరూ చెప్పలేము, ఏమో నీకు తెలియకుండానే అతను నీకు ఎదురుపడొచ్చేమో, వెయిట్ చేయడంలో తప్పులేదు కదరా అని షాలు అంటే దానికి మనోజ్, అవునరా నువ్వు నిరాశపడకు సరేనా? సరే అన్నయ్య. ఈవినింగ్ 7:30 మేడపై చల్లగా గాలి వీస్తుంటే ఆ నేచర్ని ఆస్వాదిస్తూ పొద్దున గుళ్ళో జరిగిన సంఘటనే తలుచుకుంటుంది గీతు. ఏంటి నేను అలా ఎలా చేశాను, మెంటలే నీకు పిచ్చిదానా, చరణ్ ఏమనుకుంటాడో ఏమో, కానీ ఎందుకో చాలా భయం వేసింది తనకేమైనా అవుతుందేమో అని. వాడు బాధపడితేనే విలువెల్లాడిపోయింది గుండె, ఇంకా తనకేమైనా అయితే తట్టుకోగలదా అని ఆకాశాన్ని చూస్తూ బాధగా కన్నీళ్ళు వదులుతూ అనుకుంటూ ఉండగా ఇదంతా వింటున్న చరణ్ చిరునవ్వుతో తన్నే చూస్తూ గీతు అని పిలుస్తాడు. ఒక్కసారిగా చరణ్ గొంతు వినిపించేసరికి సడన్గా వెనక్కి తిరుగుతుంది గీతు. తన్నే నవ్వుతూ చూస్తున్న చరణ్ కనపడగానే తన కంగారులో భయంలో ఆ నవ్వు తనకి కనిపించట్లేదు. ఏం మాట్లాడాలో అర్థం కాక తడబడుతూ చరణ్ అది పొద్దున్న అని ఏదో చెప్తుంటే అదేమీ వినిపించుకోకుండా మెల్లిగా తన వైపే అడుగులు వేస్తూ నవ్వుతూ తన రైలింగ్కి ఆనుకుంటూ ఉంటే తన చుట్టూ అటు ఒక చెయ్యి ఇటు ఒక చెయ్యి రైలింగ్ మీద వేసి దగ్గరకు వస్తాడు. తను ఏం చేస్తున్నాడో అర్థం కాక చరణ్ని అంత దగ్గరగా చూస్తుంటే గుండె దడదడమంటూ కొట్టేసుకుంటుంది గీతుకి. నోట మాట కూడా బయటికి రావడం లేదు. అలా అని తనంతట తానుగా దగ్గరకు వస్తుంటే దూరం పెట్టబుద్ధి కాక ఏం చేయలేక అలానే చూస్తూ ఉంటుంది. మాట్లాడడానికి నోరు కూడా సరిగ్గా తెరుచుకోకుంటే అతి కష్టం మీద బలవంతంగా ఒక్కో మాట పలుకుతూ, అది చరణ్ పొద్దున ఏదో తెలియక పొరపాటునలా అన్న మాట పూర్తి కాకముందే చరణ్ తన వేలితో గీతు నోటిని మూసేసి తన్నే చూస్తూ, ఓయ్ ఎందుకు ఏదో పెద్ద తప్పు చేసిన దానిలాగా ఇందాక నుంచి ఓ తెగ బాధపడిపోతున్నావు? తన కళ్ళలోకి చూస్తూ, నేనంటే నీకు ఇష్టం లేదా? చరణ్ అంత సడన్గా అలా అడిగేసరికి ఏం అర్థం కాక అలా కళ్ళు పెద్ద చేసి చూస్తూ ఉంటుంది. రైలింగ్ పట్టుకున్న చేతులు మెల్లిగా గీతు నడుం చుట్టూరా వేసి దగ్గరికి తీసుకుంటాడు.
ఒక్క క్షణం గుండె జల్లుమంటుంది పాపకి. అసలు చరణ్ ఏం చేస్తున్నాడో అర్థం కాక ఫ్యూజ్లు ఎగిరిపోతున్నాయి గీతుకి. కానీ తన పట్టులో ప్రేమ, తన కళ్ళల్లో ఆరాధన కనిపిస్తుంటే ఎక్కడ మైమర్చిపోతానో ఏమో అని బలవంతంగా తనను తాను నార్మల్ చేసుకోవడానికి చూస్తూ ఉంటుంది. గొంతులో తడారిపోతుంటే నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతూ ఉంటుంది. తన పరిస్థితి చరణ్కి తెలుస్తుంటే ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. తన ప్రేమ ఆ ముద్దులో తెలుస్తుంటే సంతోషంగా మెల్లిగా కళ్ళు మూసుకుంటుంది గీతు. ఇంతలో I love you Geethu అన్న చరణ్ గొంతు విని షాక్తో కళ్ళు తెరిచి అయోమయంగా తన్నే చూస్తుంటే తన బుగ్గ మీద ముద్దు పెట్టి I love you రా అంటాడు. ఎప్పటి నుంచో ఈ ఒక్క మాట కోసం ఎంతగానో తన మనసు పరితపిస్తుంటే ఇప్పటికి తను ఇష్టపడిన ప్రియుడి దగ్గర నుంచి ఆ మాట వినిపించేసరికి ఆనందంతో కళ్ళలో నీళ్ళు ఆగను అంటుంటే వాటిని అలానే వదిలేస్తుంది. ఆ కన్నీళ్ళను చూసి కంగారుగా ఏమైందిరా అని చరణ్ చేతులు తీసేసి దూరం జరుగుతుంటే ఫోర్స్గా తన షర్టు పట్టుకుని మీదకి లాక్కొని గట్టిగా హత్తుకుంటుంది. I love you Charan, love you so much. ఈ మాట నీకు చెప్పడం కోసం ఎన్నేళ్ళుగా ఎదురు చూశానో తెలుసా అని కళ్ళ నీళ్ళతో చెప్తుంటే గట్టిగా గీతుని హత్తుకుంటూ I love you నాన్న, నువ్వు నా కోసమే పుట్టినట్టున్నావురా, నీ ప్రేమలో నన్ను నేను మర్చిపోతున్నా, ఇంతలా అసలు ఎలా ప్రేమించగలరా మీరు అని చెప్తుంటే టక్కున చరణ్ని వదిలి, అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని తెలిసి నన్ను ప్రేమిస్తున్నావు అంతేనా అని బాధగా అడుగుతుంటే తనని దగ్గరకు లాక్కొని తన ముక్కు లాగుతూ, కాదు బంగారం, నేను బాధపడుతుంటే చూడలేక ఒక తల్లిలా నన్ను లాలించావు చూడు, అక్కడ నీకు పడిపోయా. నన్ను ముద్దు పెట్టుకొని నా పర్మిషన్ లేకుండా చేశాను అని సారీ చెప్పావు చూడు, అక్కడ నీకు పడిపోయా. కదిలితే నాకు ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందేమో అని రాత్రంతా నీ ఒళ్ళోనే ఒక చంటి పిల్లాడిలా నన్ను పడుకోబెట్టుకున్నావు చూడు, అక్కడ కూడా నీకు పడిపోయా. ఇంకా ఈ రోజు నాకేమైనా అవుతుందేమో అన్న కంగారులో నన్ను హగ్ చేసుకొని మళ్ళీ నేను ఎక్కడ తప్పుగా అనుకుంటానేమో అని నన్ను దూరం పెట్టావు చూడు, అక్కడ కూడా పడిపోయాను. ఇలా నీ ప్రతి అడుగులో నీకు తెలియకుండానే నీ ప్రేమలో నన్ను పడిపోయేలా చేసావురా. ప్రేమించిన అబ్బాయిలకి వల్ల ప్రేమించే అమ్మాయిలు ఎలా కనిపిస్తారేమో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నీ ప్రతి ప్రజెన్స్లో నన్ను వదిలి వెళ్ళిపోయిన మా అమ్మనే గుర్తొచ్చిందిరా. తల్లి లాంటి ప్రేమ నువ్వు ఇస్తుంటే ఎవరైనా దూరం చేసుకుంటారా చెప్పు. అంటే ఆ రోజు నువ్వు నిద్రపోలేదా? తలతో ఢీ కొడుతూ, పిచ్చిదాన, శైలు స్పర్శలో నీ స్పర్శలో నేను తేడా కనిపెట్టలేను అనుకున్నావా అంటుంటే గీతు ఆనందానికి ఆదలేవు. పట్టలేనంత సంతోషం అనిపిస్తుంటే రివ్వున పైకెగిరి చరణ్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని, love you Charan, love you so much. అసలు నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేస్తావో లేదో అని భయం భయంగానే వచ్చాను. Thank you బంగారం, thank you so much అని తన చెంప మీద ముద్దు పెట్టుకుంటుంది. తను ఇంకా గట్టిగా హత్తుకొని పట్టుకుంటూ, నేనే నీకు thank you చెప్పాలిరా, ఇక నా లైఫ్ ఇంతేనా అనుకుంటున్న టైంలో నువ్వు వచ్చి నాకు ఇంత ప్రేమను పంచుతున్నావు అని ప్రేమగా తన మెడ మీద ముద్దు పెట్టుకుంటాడు. ఇదంతా మెట్ల మీద నిల్చొని చూస్తున్న శైలుకి సంతోషం ఆగట్లేదు. అప్పుడే అక్కడికి వచ్చిన మనోజ్ శైలుని చూసి, శైలు ఇక్కడేం చేస్తున్నావురా? మనోజ్ను చూసి సంతోషంతో అన్నయ్య అంటూ మనోజ్ మీద ఎగిరి కూర్చుంటుంది. అరే ఏమైందిరా అంత సంతోషంగా ఉన్నావు? పక్కనే ఉన్న షాలు, వసే నువ్వు ఇంకా ఏమైనా చిన్నపిల్లవి అనుకుంటున్నావా, అలా చంకెక్కి కూర్చున్నావు, దిగు ముందు. షాలును ఎక్కిరిస్తూ, నేను దిగను పే, నేను ఎంత పెద్దదాన్నైనా మా అన్నయ్య ముందు చిన్నపిల్లనే, ఏమన్నయ్య అంతేనా? తను పడిపోకుండా పట్టుకుంటూ, హా బంగారం అంతే, ఇద్దరికిద్దరు బాగానే ఉన్నారులే, వదినా మాకు దిష్టి పెట్టకు, ఏయ్ కొడతా నిన్ను, అమ్మో అంటూ చిన్నపిల్లలా మనోజ్ మెడ వెనుక తల దాచుకుంటుంది శైలు. అది చూసి నవ్వుకొని, ఇంతకీ మేడం గారు ఇంత సంతోషంగా ఉండడానికి కారణమేంటో అని అడుగుతాడు మనోజ్. తల పైకెత్తి ఎంతో ఎక్సైట్మెంట్తో, గీతు బావ ఇద్దరూ కలిసిపోయారు అన్నయ్య అని చెప్తుంటే, నిజంగానా అని షాలు పైకి వెళ్ళడానికి చూస్తుంటే తను చేపట్టుకొని ఆపేసి, కొద్దిసేపు వాళ్ళని ఒంటరిగా వదిలేలే షాలు, మనం మళ్ళీ మాట్లాడదాంలే అని శైలు వైపు తిరిగి, ఓయ్ ఇక దిగు కిందకు వెళ్దాం అని తల ఆడిస్తూ, నన్ను ఇలాగే కిందకు తీసుకెళ్ళన్నయ్య, నేను సంతోషం పట్టలేకపోతున్నాను అని అంటుంటే నవ్వుకొని, ఓయ్ అని షాలు ఏదో అనేలోపు, పర్లేదులేరా చాలా రోజులైంది నా చిట్టి తల్లిని ఇలా ఎత్తుకొని అని తనని మేకపిల్లల మెడ చుట్టూ ఎత్తుకొని కిందకి తీసుకెళ్తాడు మనోజ్. కొద్దిసేపటికి సంతోషంగా కిందకి వెళ్తారు గీతు చరణ్లు. అందరూ ఎంతో సంతోషంగా వాళ్ళనే చూస్తూ ఉంటే వాళ్ళకి విషయం తెలిసిందని అర్థమయ్యి గీతు భుజం మీద చేయి వేసి దగ్గరికి తీసుకొని తన్నే చూస్తూ, మాయా నాకు గీతు కావాలి అంటాడు. సిగ్గుపడుతూ తల వంచుకుంటుంది గీతు. శైలు చాలా సంతోషంగా, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది బావా, డాడీ తొందరగా అన్నయ్య వాళ్ళ పెళ్లితో పాటు బావ వాళ్ళు కూడా పెళ్లి పెట్టించేద్దాం. హా బేబీ, రేపే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టిద్దాం. రెండు జంటలు సిగ్గుపడుతుంటే, అబ్బో మా అన్నయ్యకి బావకి కూడా సిగ్గుందా కోపంగా శైలు షాలు శైలు దగ్గరకు వచ్చి, మరి ఈ పాప ఎప్పుడు చేసుకుంటుందో సిగ్గుపడుతూ, దానికి ఇంకా చాలా టైం ఉందిలే వదినా. అవునరా, మొన్న వచ్చినప్పుడు కూడా సిద్ధుకి టైం లేక వెళ్ళిపోయాడు, రేపు ఒకసారి ఇంటికి డిన్నర్కి పిలు, మేము మాట్లాడతాం అని కిరణ్ అంటే, ఆహా డాడీ ఫస్ట్ అన్నయ్యకి బావకి చేయండి, నేను మళ్ళీ చేసుకుంటాలే నవ్వుతూ, పెళ్లి కోసం అని కాదులేరా, ఒకసారి బాబుని చూసినట్టు కూడా ఉంటుందనేసి చెప్తున్నానులే. అలాగైతే ఓకే డాడీ, రేపే పిలిపిస్తా. అది ఒక కొండ ప్రాంతం. ఆ కొండ చాలా పెద్దగా, ఎవరైనా అక్కడికి ఎక్కాలి అంటే కనీసం ఒక రోజు పడుతుంది. కొండ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు. అక్కడి నుంచి పైకి చూస్తే ఆకాశానికి అతి చేరుగా ఉన్నామా అన్నట్టుగా ఉంటుంది. కొండ పక్కనే పెద్ద లోయ. అక్కడి నుంచి పడితే కనీసం ఒక్క పీస్ కూడా దొరకదు అన్నట్టు భయంకరంగా ఉంది. చుట్టూ భయంకరమైన వాతావరణంతో ఈదురుగాలులు వస్తుంటే అప్పుడే అస్తమిస్తున్న సూర్యుడి వెలుగు కొద్ది కొద్దిగా పోతూ చీకటి కమ్ముకుంటే నేను ఎక్కడున్నానా అంటూ ముందుకొస్తుంటే ఆ కొండ మీద ఒక పక్క మనోజ్ చరణ్లని ఏదో శక్తులతో కదలనీయకుండా కట్టిపడేస్తుంటే వాటి నుంచి విడిపించుకుందామని ఎంత ప్రయత్నించినా వాళ్ళ వల్ల కావడం లేదు. ఇంకొక పక్క సిద్ధుని ఎవరో అతి ఘోరంగా కత్తితో పొడుస్తుంటే అది చూస్తున్న శైలుకి ఎటు వెళ్ళాలో అర్థం కాక తనకాలాడుతుంటే ముగ్గురు ఒకేసారి శైలు కాపాడ్రా అని అరుస్తుంటే ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటుంది. తన అరుపుకి కంగారుగా ఏమైందిరా అంటూ అందరూ వచ్చేస్తారు. కల్లో కనిపించిన దృశ్యం తన కళ్ళ ముందే మెదులుతుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి శైలుకి. కంగారుగా లోపలికొచ్చిన వాళ్ళని చూసి మనోజ్ చరణ్ దగ్గరకు వెళ్ళి వాళ్ళని తడుముతూ, అన్నయ్య బావా మీకేం కాలేదు కదా అని భయంగా అడుగుతుంటే ఎవరికి ఏం అర్థం కాక, ఏమైందిరా, ఏమైనా పీడకలు వచ్చిందా? అవునన్నయ్య అంటూ ఏడుస్తూ ఇద్దరిని హగ్ చేసుకుంటుంది భయంగానే. మీకేమైనా అయ్యిందేమో అని చాలా భయం వేసింది బావా. ఇద్దరూ తన తల నిమురుతూ వెన్ను తడుతూ, మాకేమవుతుంది నాన్న, ఏదో పీడకల అయ్యుంటుందిలే, మేము ఇక్కడే ఉన్నాం కదా అంటాడు చరణ్. తన భయం పోయే వరకు ఇద్దరూ అక్కడే ఉండి తనకి చెరో పక్క కూర్చుని తన చేయి పట్టుకొని పడుకోబెడుతూ ఉంటారు. తను పడుకుందనుకున్నాక ప్రేమగా ముద్దు పెట్టుకొని లైట్ ఆఫ్ చేసి బయటకు వెళ్ళిపోతారు. ఏంటి బావ ఇది, ఎప్పుడు లేనిది తనకి ఇలా ఎందుకు అవుతుంది? ఏదో పీడకల్లా భయపడి ఉంటుందిలే చరణ్, దీని గురించి నువ్వేం ఎక్కువ ఆలోచించుకు. అది కాదు బావా, మొన్న రాత్రి కూడా ఎవరినో చూశానంటూ అలా బయటకు వెళ్ళిపోయింది, అందుకే ఎందుకో భయం వేస్తుంది నాకు. నువ్వేం టెన్షన్ పడకలే చరణ్, మనం పొద్దున్నే దీని గురించి మాట్లాడదాం, చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో. వాళ్ళు వెళ్ళిపోయాక కొద్దిసేపటికి మెలకువ వచ్చిన శైలు సిద్ధు ఎలా ఉన్నాడో అని కంగారుగా ఫోన్ చేద్దామనుకొని, ఈ టైంలో పడుకొని ఉంటాడులే, ఎందుకులే డిస్టర్బ్ చేయడం, పొద్దున్నే ఎలాగో కాలేజ్లో చూస్తా కదా అనుకొని తనకేం కాకుండా చూసుకో దేవుడా అని భయం భయంగానే నిద్రపోతుంది. శైలు దేనికో భయపడుతుందని పడుకొనున్న సిద్ధుకి తెలుస్తుంటే కళ్ళు తెరవకుండానే, భయం దేనికి నాన్న, నేను ఎప్పటికీ నీతోనే ఉంటానుగా అని శైలుకి సంకేతం పంపిస్తాడు. అది శైలుకి చేరుకొని సిద్ధు తన పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంటే ఆ అనుభూతిని ఫీల్ అవుతూ ప్రశాంతంగా నిద్రపోతుంది. మార్నింగ్ 8 o'clock కాలేజ్కి రెడీ అవుతున్న సిద్ధు డల్గా ఉన్న కిట్టిని చూసి, కిట్టి ఏమైందిరా అంత డల్గా ఉన్నావు, హెల్త్ ఏమైనా బాగాలేదా? డల్గానే. అలాంటిదేం లేదు సిద్ధా. మరెందుకు అలా ఉన్నావు? ఇంకో 3 వారాలే ఉంది. దేనికి అని అర్థం కాక సడన్గా గుర్తుకొచ్చి కిట్టి ఎందుకు అంత డల్గా ఉన్నాడో అర్థమవుతుంటే, అందుకే సిద్ధా నేను ఇలా ఉంది, మనం ఎంత వెతికినా వాడి జాడ దొరికినట్టే దొరికి మళ్ళీ మొదటికే వచ్చింది. ఇంకో 3 వారాల్లో అమావాస్య ఉంది, ఈలోగా శరణ్యుడు ఎక్కడున్నాడో కనిపెట్టకపోతే వాడి వల్ల వచ్చే ప్రమాదం ఒక ఎత్తు అయితే నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేక ఏం చేస్తావో, ఎలా కంట్రోల్ అవుతావో అని భయంగా ఉంది సిద్ధా. నా గురించి అయితే భయం లేదులే కిట్టి అని చిన్నగా నవ్వుతూ చెప్తుంటే అర్థం కాక చూస్తుంటే, నా రత్నం శైలు దగ్గర ఉంది అని మనకి తెలుసు కదా. అది తెలుసు సిద్ధా, కానీ నువ్వు ఇక్కడే ఉన్నావని రత్నంకి తెలిసినా నీ దగ్గరకు రావట్లేదు, అదెందుకో అర్థం కావట్లేదు నాకు. ఇదంతా నడిపిస్తుంది ఆ పరమేశ్వరుడే. నాకు శైలుకి ముడివేయడానికి ఇంత కథ నడిపిస్తున్నాడు, అది ఎందుకో కారణమైతే నాకు తెలియదు. కానీ ఇందులో ఎలాంటి ప్రమాదం లేదులే కిట్టి, ఎందుకంటే ఈ టైంలో నేను తన దగ్గర ఉన్నా చాలు, తన ప్రేమ వల్లనే ఆటోమేటిక్గా కంట్రోల్ అవ్వగలను. కానీ ఆ శరణ్యుడిని తలుచుకుంటేనే ఏం అర్థం కావట్లేదు. అమావాస్యకి చంద్రుడు మాయమవ్వడం వల్ల వాడి శక్తి పెరిగిపోతుంది, కంట్రోల్ చేయడం కొంచెం కష్టమే. కానీ వాడు అసలు ఏం చేయాలనుకుంటున్నాడో అది అర్థం కావట్లేదు. మనకి ఏది జరిగినా శైలుకి మాత్రం ఏం కాకుండా చూసుకోవాలి కిట్టి.
నీకింతకు ముందే మాటిచ్చా సిద్ధా, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా మీ ఇద్దరి ప్రాణాలు కాపాడతా. పరిస్థితి విషమించితే నా గురించి ఆలోచించకు. కిట్టి, శైలుకి మాత్రం ఏం కాకూడదు, సరేనా? మిత్రుడు ప్రేమ కోసం తప్పిస్తుంటే బాధగానే అలాగే సిద్ధా అంటాడు. కాలేజ్ క్యాంపస్. గీతు కాలేజ్లో నడుస్తూ, శైలు నేను ఇన్ని రోజులు క్లాస్కి రాలేదు కదా, నీ నోట్స్ నాకు ఇవ్వవా? అలానే ఏమైనా డౌట్స్ ఉన్నా నిన్ను అడుగుతూ ఉంటాను, చెప్తూ ఉండు కొంచెం అని శైలు వైపు చూస్తే ఏదో ఆలోచిస్తూ అలా నడుచుకుంటూ పోతూ ఉంది. శైలు మనసులో సార్ ఎలా ఉన్నారో ఏమైందో ఏమో అని సిద్ధు ఆలోచనలోనే వెళ్తున్న శైలుకి గీతు మాటలేవి ఎక్కట్లేదు. అది చూసి గీతు శాలు ఒకరినొకరు చూసుకొని దీనికి ఏమైంది అనుకొని శైలు శైలు అని కదపగానే, హా గీతు ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? అదేం లేదులే అని కాలేజ్ అంతా చూస్తూ ఉంటుంది. కానీ ఎక్కడా సిద్ధు కనపడిపోయేసరికి మెల్లిగా భయం స్టార్ట్ అవుతుంది. ఎవరి కోసం చూస్తున్నావే అని అడుగుతుంది గీతు. ఇంకెవరి కోసం గీతు, ప్రియుడి కోసం చూస్తున్నట్టుంది. ఓహో సిద్ధు సార్ కోసం చూస్తున్నావా? అబ్బా ఇంకా ఆపండి, అదేం లేదు కానీ నేను ఇప్పుడే వస్తాను, మీరు క్లాస్కి వెళ్ళండి అంటూ స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఏ శైలు ఎక్కడికి అన్నా వినిపించుకోకుండా స్పీడ్గా సిద్ధు క్యాబిన్ దగ్గరకు వెళ్ళి సిద్ధు కోసం లోపలికి తొంగి తొంగి చూస్తుంటే అప్పుడే అక్కడికి వస్తున్న సిద్ధు శైలు చేష్టలు గమనించి నవ్వుతూ వచ్చి మెల్లిగా తన చెవిలో నా కోసమే చూస్తున్నావు బంగారం అనేసరికి ఉలిక్కి పడి వెనక్కి తిరుగుతుంది. ప్రేమగా తన్నే నవ్వుతూ చూస్తున్న సిద్ధు కనిపించేసరికి పోయిన ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది శైలుకి. గట్టిగా తనని హగ్ చేసుకోవాలనిపించి హగ్ చేసుకునేంతలో క్యాంపస్లో అందరూ ఉండడం చూసి ఆగిపోయి సిద్ధు చేయి పట్టుకుని క్యాబిన్లోకి తీసుకువెళ్ళి ఎవరూ లేరనుకున్నాక సిద్ధుని చూస్తూ తనేమనుకున్నా పర్లేదనేసి సిద్ధుకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటుంది. శైలు అలా సడన్గా చేసేసరికి ఏం అర్థం కాక అలానే ఉంటే శైలు కన్నీటి బొట్లు తన వీపుని తాకి తను ఏడుస్తుంది అన్న విషయం తెలిసి కంగారుగా ఏమైందిరా అంటూ హత్తుకోబోయేసరికి అంత దగ్గరగా తను ఉండేసరికి పెయిన్ స్టార్ట్ అవ్వడంతో హత్తుకోలేక శైలు బాధ తెలుస్తుంటే తను దేనికో భయపడుతుందని అర్థమయ్యి అతి కష్టం మీద తన నొప్పిని భరిస్తూ ప్రేమగా శైలుని హత్తుకుంటాడు. సిద్ధు తనని తాకగానే కొంచెం భయం తగ్గి నార్మల్ అవుతుంది. తను నార్మల్ అయిన సంగతి గమనించి అప్పటి వరకు అదింపెట్టిన నొప్పి ఎక్కువైపోతుంటే తనని వదలబుద్ధి కాకున్నా తప్పక మెల్లిగా తన నుంచి వేరుపరిచి పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెడతాడు. తనకు కొద్ది దూరం జరిగి వాటర్ కోసం చూస్తున్నట్టు పక్కకు వెళ్ళి గట్టిగా గుండె మీద చేయి వేసుకుంటాడు. బాధగా కిట్టి త్వరగా దీనికి ఏదో ఒకటి చేయరా, నా వల్ల కావట్లేదు అనేసరికి కిట్టి కంగారుగా తన ఊపిరిని సిద్ధు గుండె దగ్గర వదులుతూ కంట్రోల్ చేస్తాడు. అప్పటికి కొద్దిగా నొప్పి తగ్గి వాటర్ తీసుకుని శైలుకిస్తూ తనకి ఎదురుగా కూర్చొని ఏమైందిరా, ఎందుకు అంత భయపడ్డావు? సిద్ధుని చూస్తూ తల వంచుకుని వాటర్ తాగుతూ డల్గా రాత్రి పీడకల వచ్చింది అని చిన్నగా చెప్తుంటే నాకేమవుతుందోనని భయపడ్డావా అనగానే తలెత్తి చూస్తూ భయం వేసి పెట్టి అంటుంది. తను చెంప తడుతూ, పిచ్చి పిల్ల, నాకేమవుతుంది, ఏమైనా అయినా కాపాడడానికి నా పక్కనే నువ్వున్నావుగా, నా బంగారం ఇలా డల్ అవ్వకూడదు, ఏది నవ్వాలి అనగానే స్మైల్ ఇచ్చేసింది శైలు. అది చూడు నవ్వితే ఎలా వెళ్ళిపోతుందో ముజ్జిది. సిద్ధు అలా మాట్లాడుతుంటే చాలా కొత్తగా ఉంది శైలుకి. తను ఏదో మాట్లాడేంతలో ప్యూన్ వచ్చి సార్ అని పిలవడంతో ఒక్క నిమిషం రా ఇప్పుడే వస్తా అంటూ డోర్ వైపు వెళ్తాడు. ముచ్చుముఖం అంకుల్, ఇప్పుడే రావాలా, కొంచెం సేపు ఆగి రావచ్చు కదా, తనని ఇష్టపడుతున్నానని తెలిసాక ఫస్ట్ టైం సార్ నాతో ఇలా ఉండడం, మొత్తం చెడగొట్టావు అని తిట్టుకుంటుంటే ఇవన్నీ వింటూ నవ్వుకుంటూ వెళ్తాడు సిద్ధు. చెప్పు రంగయ్య. అదే సార్ ఇవాళ రమ్మన్నారు కదా అని ఇబ్బందిగా చెప్తుంటే, హో అదా, లోపలికి రా ఒక్క నిమిషం ఇప్పుడే తీసుకొస్తా అని తన ర్యాక్లో పెట్టిన 50K తీసుకొని శైలు, హా సార్ ఇలా రా ఒకసారి, ఇదిగో ఇవి రంగయ్యకి ఇవ్వు అని తన చేత్తో ఇప్పిస్తుంటే అవి ఏంటి ఎందుకు అని ఏమీ కూడా అడగకుండా నవ్వుతూ డబ్బులిస్తుంది శైలు. అది తీసుకుని ఎంతో సంతోషంగా సిద్ధుకి దండం పెడుతూ, చాలా thanks sir, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను, thank you తల్లి అని శైలు తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తున్న రంగయ్య వైపే చూస్తుంటే మెల్లిగా తన దగ్గరకు వచ్చి పక్కనే ఉన్న టేబుల్ మీద కూర్చొని వెనక నుంచి తనని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకునేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి చూస్తే సిద్ధికి తను అతి చేరువలో ఉండేసరికి గుండెలో వేగం పెరిగిపోతుంది శైలుకి. అంతకు మించి సిద్ధుకి పెయిన్ వస్తుంటే గట్టిగా శైలు నడుం చుట్టూ చేతులేసి తన గుండెతో, ప్లీజే, తను నన్ను ఇష్టపడుతుందని తెలిసాక ప్రేమగా ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోలేకపోతున్నా, ఇప్పుడు తనని ఇంత దగ్గరగా తన స్పర్శ నాకు తగులుతుంటే వదలాలనిపించడం లేదు, కొంచెం సేపు ప్లీజ్ అని గుండెతో ప్రాధేయపడుతుంటే, అమ్మా అలా ఎలా నీ మాట వింటాను అన్నట్టు అంతకంతా నొప్పి పెరిగిపోతుంటే కోపంగా, నువ్వేమైనా చేసుకో, నా బంగారాన్ని మాత్రం వదిలేదే లేదు అంటూ తన పట్టు ఇంకా బిగిస్తుంటే శైలుకి కంగారు పెరిగిపోతుంది. భయంగా సార్ అన్న శైలు పిలుపుకి కళ్ళు తెరిచిన వాడు తను ఇబ్బంది పడుతుందని చూసి, నాకు వదలాలనిపించడం లేదురా ఆ మాటకి సిద్ధు వైపు చూస్తుంది. ఏదో బయటికి చెప్పుకోలేని బాధ తన కళ్ళలో కనిపిస్తుంటే బలవంతంగా సిద్ధుని విడిపించుకుని వెనక్కి తిరుగుతుంది. తను దూరం జరగగానే సిద్ధు కళ్ళు ఎర్రగా, సార్ ఏమైంది అని కంగారుగా అడుగుతుంటే సిద్ధు గుండె దగ్గర కొద్దిగా రక్తం కనిపించేసరికి బిత్తరపోయి భయంగా సార్ సార్ అంటూ పిలుస్తుంటే మత్తుగా శైలు మీద వాలిపోతాడు సిద్ధు. ఏమైందంటారు సిద్ధుకి? సిద్ధు ఏమైనా పోయాడంటారా? సర్లేండి, ఇదంతా తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తారని ఆశిస్తూ ఇంకుంటాను. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.